మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏంటి అలా చూస్తున్నారు? ఓకే.
అందరికీ నమస్కారం అండి. Good evening. Press and media వారికి అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇక్కడికి వచ్చిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. అందరికీ అందరికీ నమస్తే. Thank you అండి, thank you so much మమ్మల్ని సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు మీ అందరికీ thank you. ఇప్పుడు ఈరోజు ఇప్పుడు ఈ స్టేజ్ మీద నేను నిలబడ్డానంటే చాలామంది నాకు హెల్ప్ చేశారండి. వాళ్ళ గురించి వాళ్ళకు ఒక చిన్న thanks చెప్పుకుందామని ఒక చెప్తాను. ఓకే, చిన్నప్పుడు మాకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పుడు మా ఊర్లో ఒక పెద్దింటి వెంకటేశ్వర అని ఒక బాబాయ్ హెల్ప్ చేశారండి. అక్కడి నుంచి నేను మిర్యాలగూడ వచ్చినప్పుడు అక్కడ వాసు అన్న, ఉమక్క, నేను అక్కడ చదువుకునేటప్పుడు నాగాచారి గారు వీళ్ళందరూ నాకు హెల్ప్ చేశారు. నేను యాక్టర్ అవుదామని స్టార్ట్ చేసినప్పుడు ఆ మిర్యాలగూడలో మనకు షార్ట్ ఫిలిం చేయాలి, ఒక కెమెరా కావాలి, ఫోటోలు దిగాలి అంటే నాకు ఒక ఫోటో స్టూడియో దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు అక్కడ గంగుల నాగరాజు గారు అని ఒక పరిచయం అయ్యారు. సో అక్కడ ఫోటోలు దిగటం, షార్ట్ ఫిలిం చేయటం, అక్కడి నుంచి నాకు వాళ్ళందరూ ఫ్రెండ్స్ అయ్యారు. వాళ్ళు ఈరోజు ఇక్కడికి వచ్చారు. నాగరాజు గారు, గురుగారు, శ్రీను అన్న, మణి, రవిరాజ్ వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరూ నాకు చాలా సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేశారు నేను ఇక్కడ దాకా రావడానికి. Thank you, thank you అందరికీ. ఇక్కడికి ఫిలిం ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నాకు చాలామంది హెల్ప్ చేశారండి. అండ్ సతీష్, సిద్ధు అన్న అండ్ బత్తిని శ్రీనివాస్ అన్న, అందరూ చాలామంది హెల్ప్ చేశారు. వాళ్ళందరికీ thanks చెప్పకపోతే ఆ కృతజ్ఞత చెప్పుకోవాలని వాళ్ళ గురించి చెప్తున్నానండి. And thank you, thank you so much మీ అందరికీ. ఓకే, మా అమ్మ నాన్న, హలో, మేమేం పెద్ద బద్మాషులు అంటే నువ్వు బద్మాషు ఏందిరా మధ్యలో అన్నాడు.
Wow, what a fan moment. Mahesh garu enjoy చేయండి మీరు ఇదంతా. బౌన్సర్స్ జాగ్రత్త అమ్మా, చూసుకోవాలి కదా మీరు.
సో ఈరోజు ఒక విషయం చెప్పాలండి. మా అమ్మ నాన్న నాకు జన్మనిస్తే నాకు నటుడుగా జన్మనిచ్చిన వ్యక్తి తరుణ్ భాస్కర్ గారు. Thank you sir, thank you so much sir మీరు వచ్చినందుకు. సార్ ఇది జూన్ నెల, జూన్ ఇరవై ఎనిమిది నా బర్త్డే సార్. జూన్ ఇరవై తొమ్మిది ఈ నగరానికి ఏమైనా సినిమా రిలీజ్ అయింది. నిజంగా నేను పుట్టినరోజు జూన్ ట్వంటీ నైన్త్ సార్. నిజంగా sir thank you sir, thank you so much sir. మీరు ఆ రోజు నా కారులో ఎక్కకపోతే ఈ స్టేజ్ నేను ఎక్కుండేవాడిని కాదేమో సార్. మీ రోజు ఆ రోజు మీరు నా కారు ఎక్కారు, ఈరోజు నేను స్టేజ్ ఎక్కి మాట్లాడుతున్నాను సార్.
Thank you sir, thank you so much. And నిజంగా thank you sir, thank you so much sir మీరు ఇచ్చినందుకు. అండ్ చరణ్ అర్జున్ అన్న, thank you అన్న, thank you so much. Sorry అండి, నేను కొంచెం అంటే కొంచెం స్టేజ్ ఫియర్ ఉంది, కొంచెం ఇంట్రావర్ట్ కూడా ఎక్కువ మాట్లాడలేకపోతున్నా, ప్లీజ్ క్షమించండి నేను తప్పులు మాట్లాడితే. చరణ్ అర్జున్ అన్న thank you అన్న, thank you so much. And Madhura Sridhar sir, thank you sir, thank you so much sir. First నుంచి కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. And thank you sir, thank you so much. Yeah, మా టెక్నీషియన్ గురించి మాట్లాడుతండి. మా music director Teja Kunuru, thank you భయ్యా, thank you so much. చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు సినిమాకి. అండ్ మా Vineet Pabbathi D O P, thank you bro, thank you so much. నాకు ఈ సినిమా రావడానికి ఆయనే నాకు అవకాశం ఇప్పించారు. తను మీ ఇండి మీ ఇద్దరం కలిసి ఒక ఇండిపెండెంట్ ఫిలిం చేసినాం, తనే నాకు ఈ సినిమాలో అవకాశం ఇప్పించారు. Thank you bro, thank you so much. And ఇంకా టెక్నీషియన్స్ చాలామంది ఉన్నారన్న, నేను మర్చిపోతున్నా. మా డైరెక్టర్ గారు టీజర్ లాంచ్, ట్రైలర్ లాంచ్ అప్పుడు ఊకను మర్చిపోతున్నా, ఒకసారి లిస్ట్ రాసుకొని రా అని చెప్పారు. ప్లీజ్ తొందరగా ఫినిష్ చేస్తాను సార్. స్పీచ్ చాలా మంచి ప్రిపేర్ అయ్యిందండి. అసలు అంత తరుణ్ సార్ ముందు నేను మాట్లాడాలంటే నాకు మాట్లాడలేకపోతున్నా. అండ్ ఓకే ఓకే మా ఎడిటర్ రక్షిత్ గజల గారండి, thank you అన్న, thank you so much. P R O Sridhar గారు, thank you sir, thank you so much. మా డిజిటల్ కంటెంట్ క్రియేటర్ వంశీ గారు, cine digital, thank you sir, thank you so much. Twenty four crafts ప్రతి ఒక్కరికండి, మన సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కరికి అందరికి thank you అండి, thank you so much. Madhura మా మా మ్యూజిక్ మధుర ఆడియోలో ప్లే అవుతుందండి. మధుర శ్రీధర్ గారు, thank you sir, thank you so much. And
నా పేరు కూడా రాసుకున్నారా?
అండ్ మా మా సినిమాకి పనిచేసిన నేను ఏడీస్ అసిస్టెంట్ డైరెక్టర్ అండి, అందరూ మా బ్రదర్స్ నాకు చాలా చాలా సపోర్ట్ చేశారు. అసిస్టెంట్ డైరెక్టర్స్ గురించి మాట్లాడాలండి. ఫస్ట్ విజయ్ విజయ్ చాలా కష్టపడి, అంటే పోచంపల్లి షూటింగ్ జరుగుతున్నప్పుడు నువ్వు ఎంత కష్టపడి చేసినావు అదంతా నేను దగ్గర నుండి చూసిన. Thank you Vijay, thank you so much. And Prasad Prasad ఇక్కడికి వచ్చిండా? Yeah, thank you Prasad, thank you so much. And K C Krishna Chaitanya, నువ్వు మామూలుగా కష్టపడలేదు bro, thank you, thank you so much. And Ishaq Ishaq వచ్చింది కదా, Ishaq, yeah yeah thank you, thank you so much, ఉన్నాం ఇక్కడే ఉన్నాం. And Nandu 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 yeah yeah Nandu ఇక్కడ Nandu, thank you Nandu, thank you so much. Vamsi Vamsi ఈరోజు రాలేదు. ఉదయ్ ఉదయ్ గురించి చెప్పాలండి, తను ఈ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కానీ మా ప్రమోషన్ గురించి కానీ తను ఎంత కష్టపడ్డాడో నేను దగ్గర నుండి చూస్తున్నా. Thank you Uday. Uday ఎక్కడున్నాడు? Thank you Uday, thank you so much.
Mallikram sir, thank you sir, thank sir thank you sir వచ్చినందుకు. మీరు నేను మీ గురించి చెప్పడం మర్చిపోయినా సార్. సార్ మీరు ఫస్ట్ నుంచి నన్ను ఎంకరేజ్ చేసిన సార్, అద్భుతం సినిమాలో నాకు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు మీరు చేస్తున్న సూపర్ సూపర్లో కూడా మాకు అవకాశం ఇచ్చారు. నెక్స్ట్ నాకు మంచి క్యారెక్టర్ రాస్తారు, నా మీద చేసి చెప్పారు sir. Thank you sir, thank you so much sir. And ఈరోజు కొంతమంది గెస్టులను పిలిచామండి సార్. మన యాటా సత్యనారాయణ గారిని పిలిచాము. సార్ కొంచెం అందుబాటులో లేని రాలేని అందరికి మాకు విషెస్ చెప్పాడు. Thank you sir, thank you so much. And Sagar K Chandra గారిని కూడా పిలిచామండి, తను అందుబాటులో లేక రాలేకపోయారు. తను కూడా మాకు ఆల్ the best చెప్పాడు మాకు అందరికి టీంకి. Thank you sir, thank you so much. ఈ సినిమాకి ఈ సినిమా మేము స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మాకు సెలబ్రిటీలు చాలామంది సపోర్ట్ చేశారండి. వాళ్ళ వాళ్ళందరికీ ఒక టకటక అయిపించేస్తాను. ఫస్ట్ సాంగ్ లాంచ్ చేసిన మల్లిక్ రామ్ సార్ ఇక్కడే ఉన్నారు. Thank you sir, thank you so much. మీరు షూటింగ్లో చాలా బిజీగా ఉండి కూడా మాకు టైం ఇచ్చి హెల్ప్ చేశారు. And second song Sagar K Chandra launch చేశారు. Thank you sir, thank you so much sir మీరు లాంచ్ చేసినందుకు. అండ్ థర్డ్ సాంగ్ నవీన్ చంద్ర గారు లాంచ్ చేశారు sir. Thank you sir, thank you so much. And fourth song promotion song Priyadarshi అన్న లాంచ్ చేశారు. Thank you అన్న, thank you so much. నిజంగా మీరు మాకు inspiration. And teaser launch teaser లాంచ్కి రాగమయూర్ అన్న, రచ్చరవి అన్న, అభయ్ అన్న వచ్చారు. Thank you అన్న, thank you so much. Teaser launch చేసి మాకు ఫస్ట్ మీరు సపోర్ట్ ఇచ్చారు. Thank you అన్న, thank you so much. Trailer launch చేసిన వేనన్న, మా బలగం వేనన్న, thank you అన్న, thank you so much. మీరు ట్రైలర్ లాంచ్ చేసిన తర్వాత నుంచి మా సినిమాకి చాలా బజ్ వస్తుంది. ఈరోజు మీకు బర్త్డే అన్న, హ్యాపీ బర్త్డే వేనన్న, thank you so much అన్న, మీరు మా ట్రైలర్ లాంచ్ చేసినందుకు. విష్ణు అన్న కూడా మాకు ఈ ఈ సినిమాకి సంబంధించి విష్ణు ఓయ్, ఆ విష్ణు అన్న కూడా ఈ సినిమాకి సంబంధించి ఒక చిన్న స్కిట్ చేసి మాకు ఈ సినిమాకి ఎంతో ఎంకరేజ్ చేశారు. విష్ణు అన్న కూడా మాకు ఆల్ the best చెప్పాడు. Thank you అన్న విష్ణు అన్న. అండ్ వికాస్ వశిష్ఠ గారు అని సినిమా బండి హీరో, తను కూడా మాకు చిన్న స్కిట్ చేశాడు కామెడీ ప్రమోషన్ గురించి. Thank you అన్న వికాస్ వశిష్ఠ అన్న. అండ్ చరణ్ అర్జున్ అన్న, thank you అన్న, thank you so much. నేను అడగగానే మీరు చాలా బిజీగా ఉన్నారు, మీరు మాకు ఈ పాట పాడి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు, మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు thank you అన్న, thank you so much. And Aditya Hasan గారు, రామ్ జగదీష్ గారు రావాలండి ఈరోజు, కొంచెం వేరే చిన్న ఎక్కడో ఆగిపోయి రాలేకపోయారు. Thank you sir, thank you so much మీకు కూడా. అయిపోయింది అయిపోయింది. మా యాక్టర్స్ గురించి మాట్లాడాలండి. Sagar darling, thank you, thank you so much. నువ్వు ఎంత మన ఇద్దరం జిల్లా చేసాము, నువ్వు నీ సపోర్ట్ లేకపోతే నా క్యారెక్టర్ ఇంత బాగా వచ్చి ఉండేది కాదు. Thank you sir, thank you darling. And Kavitha గారు నా పేరుగా చేశారండి, thank you అండి, thank you so much. Deeksha Koteswara గారు సాగర్ పేరు చేసింది, thank you అండి, thank you so much. Muralidhar Goud గారు మా సినిమాలో ఆల్మోస్ట్ లీడ్ రోల్ చేశారండి, తను ఈరోజు రాలేకపోయారు. Thank you sir Muralidhar Goud sir, thank you so much sir. మాతో మాకు కలిసి అందరూ జల్లై బాగా చేసినందుకు, మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు thank you sir. And ఈ సినిమాలో ఆర్టిస్టు చాలామంది టకటక చదివేసండి. బల్గం సుధాకర్ రెడ్డి గారు, thank you sir, thank you so much. Injapalli Srinivas గారు, ఎస్విఎస్ గారు, విజయ అంబాయ్ గారు, జీని రాకేష్, రాజ్ కుమార్, శివకుమార్ మట్ట, గుం గుండా మల్లయ్య, అంజయ్య గారు, అన్సుమన్ బాలాజీ, మీ అందరూ thanks. మీరు ఒక యాక్టర్స్ లాగా కాకుండా మన సినిమాకు మనది అనే సినిమాలాగా పనిచేశారు. ప్రమోషన్ కూడా చాలా కష్టపడి చేస్తున్నారు. Thank you, thank you so much మీరందరికీ.
పేపర్ అయిపోయింది.
ఇంతమందికి thanks చెప్పారు. టీజర్ నేనే హోస్ట్ చేసిన, ట్రైలర్ నేనే హోస్ట్ చేసిన, ప్రీ రిలీజ్ కూడా మీరిద్దరు గురించి వచ్చిన.
సారీ అండి స్రవంతి గారికి, సారీ చెప్తున్నా, సారీ అండి స్రవంతి గారు.
సారీ కాదు, సారీ. ఓకే ఓకే.
టీజర్ లాంచ్ చేశారు, ట్రైలర్ మీరే లాంచ్ చేశారు, ప్రీలీజ్ మీరే లాంచ్ వచ్చారు, సక్సెస్ మీట్ కూడా మీరే రావాలండి.
అబ్బా, ఈ ఒక్క మాటతో లాస్ట్కి సక్సెస్ మీట్ ఈవెంట్ కూడా మీకే అన్నారు చూసిన.
అండ్ మీకు కూడా స్రవంతి గారు చాలా thanks అండి. ఎందుకంటే మీరు మామూలుగా ఒక యాంకర్లా కాకుండా మా ఫ్యామిలీలా, మా మూవీ బద్మాష్ ఫ్యామిలీలా మీరు కూడా కలిసిపోయారు. Thank you Sravanthi గారు, thank you so much. నిజంగా అంటే మీరు ఇన్స్టాగ్రామ్ మాది పోస్ట్ చేశారు, చాలా మాకు ఎంకరేజింగ్ అనిపించింది. Thank you అండి స్రవంతి గారు.
అయిపోయింది అయిపోయింది. మళ్ళా మిగతా స్పీచ్ సక్సెస్ మీట్లో మాట్లాడుతున్నాను.
లేదండి, ఒక చిన్న మాట.
ఓకే, సారీ, ఊరికే జస్ట్ మీరు మాట్లాడండి హ్యాపీగా. This day is yours, హ్యాపీగా మాట్లాడొచ్చు.
ఓకే ఓకే అండి, ఓకే అండి. ఒక మాట ఈ సభాముఖంగా ఒక మాట చెప్పాలండి. ఏదేదో అనుకున్నా ఏదో జరిగింది, సరే సారీ అందరికీ. ఒక మాట ఈ సభాముఖంగా చెప్పాలనుకుంటున్నాండి. మా అమ్మ అంటే మా అమ్మకు నేను ఒక్కనే కొడుకుని, ముగ్గురు చెల్లెళ్ళు, వాళ్ళ చెల్లెలు చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినా సెటిల్ అయిపోయారు. మా అమ్మని అందరూ నేను ఇక్కడ ఇండస్ట్రీకి వచ్చి ఒక థర్టీన్ ఇయర్స్ అయిపోయింది, ఏంటి మీ అబ్బాయి ఇంకా అరే ఏంట్రా నువ్వు ఇంకా ఎన్ని సంవత్సరాలు. మా అమ్మకి ఇండస్ట్రీలో ఒక యాక్టర్కి ఎంత స్ట్రగుల్ ఉంటుందో తెలియదు, ఎప్పుడు నన్ను అడుగుతుంటుంది, బాధపడుతుంటుంది. మా అమ్మని ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా నీ కొడుకు ఏం చేస్తుంటాడు, నీ కొడుకు ఏం చేస్తున్నట్టు మా అమ్మ చెప్పడానికి చాలా ఇబ్బంది పడుతుంటుంది. ఏం ఏం చెప్పాలో అర్థం కాదు మా అమ్మకి. అమ్మ ఈరోజు నీకు చెప్తున్నా, నీ కొడుకు సినిమా యాక్టర్ అని గర్వంగా చెప్పమ్మా. నా కోసం ఇంతమంది ఫ్యామిలీ ఉన్నారు అని కూడా చెప్పమ్మా. Thank you అమ్మా, thank you so much sir, thank you sir, thank you so much.
Thank you Mahesh గారు. జూన్ సిక్స్త్న మనందరం కలిసి హిట్ కొట్టబోతున్నాం.
ఒక్క నిమిషం అండి, సారీ అండి, ప్రేక్షకుల గురించి చెప్తున్నా.
ఓకే, మీరు ఆగినప్పుడల్లా బ్రేక్.
మా సినిమా గురించి చెప్పాలండి. జూన్ సిక్స్త్ మా సినిమా వస్తుంది, చాలా బాగా వచ్చిందండి సినిమా. ప్రతి క్యారెక్టర్ మీరు లైవ్లో చూసినట్టు ఉంటుంది, చాలా న్యాచురల్గా ఉంటుంది. సాంగ్స్ కానీ సినిమా కానీ చాలా బాగా వచ్చిందండి. ఇలాంటి కైండ్ ఆఫ్ సినిమాలు మలయాళం, తమిళ్లో ఎక్కువ చూస్తుంటాం. ఫస్ట్ టైం మా డైరెక్టర్ గారు శంకర్ చేగూరి గారు మన తెలుగులో తీశారు. అండ్ సినిమా చాలా బాగా వచ్చిందండి. జూన్ సిక్స్త్ రిలీజ్ అవుతుంది. ప్రేక్షకులకి నేను చెప్పాలనుకుంది ఒకటండి, మీరు వంద రూపాయలు పెట్టి సినిమా చూసి చూస్తే మాకు సినిమా ఆశీర్వదిస్తే చాలామంది ప్రొడ్యూసర్స్కి ప్రొడ్యూసర్స్ కొత్త సినిమాలు చేస్తారండి. చాలామంది డైరెక్టర్స్కి అవకాశం వస్తుంది, చాలామంది కొత్త యాక్టర్స్ వస్తారు, చాలా కొత్త కథలు వస్తాయి, మట్టి కథలు వస్తాయి, మన కథలు వస్తాయి. అండ్ ఎంతోమంది టెక్నీషియన్ పని దొరుకుతుంది, ఇండస్ట్రీ కూడా కలకలలాడుతుందండి. ప్లీజ్ ప్రేక్షకులు మా సినిమా చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much అందరికీ. ఇక్కడికి వచ్చిన మీడియా వారికి, ప్రెస్ వారికి అందరికీ thank you అండి, thank you so much. Sir sir మా డైరెక్టర్ గారి గురించి మర్చిపోయాను సార్, టెన్షన్లో ఏదో అవుతుంది. ప్లీజ్ నెక్స్ట్ ఏదైనా స్పీచ్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను బాగా మాట్లాడతాను, ఎందుకంటే తరుణ్ సార్ ముందర నేను ఏం మాట్లాడలేకపోతున్నా అండ్ టెన్షన్ అప్పటి నుంచి నాకు గొంతు ఎండిపోతుంది. Please sir. Sir Shankar Cheguri sir, thank you sir, thank you so much sir. నేను చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకున్నాను, నన్ను నమ్మి ఇందులో నాకు మంచి అవకాశం ఇచ్చారు సార్. మీరు బీటెక్ చేసి జాబ్ మానేసి ఒక కథ రాసుకొని ఇంత మంచి సినిమా చేసి ఇంత ప్రమోషన్ చేసి ఒక నియర్ బై హండ్రెడ్ థియేటర్లో ఈ సినిమా రిలీజ్ చేస్తున్నారు సార్. నిజంగా మీరు చాలామంది చెప్తాను సార్ మీరు ఇన్స్పిరేషన్ అని. And thank you sir, thank you so much. నాకు మంచి అవకాశం ఇచ్చారు సార్, మీరు ఇచ్చిన అవకాశానికి నేను జస్టిస్ చేసినాను అనుకుంటున్నాను sir. Thank you sir, thank you so much. Yeah అంతేనండి. యా అయిపోయింది అయిపోయింది. యా ఇంకేం లేదండి. క్వార్టర్ ఇప్పుడు కాదండి, టైం ఉంది. Yeah yeah
Thank you Mahesh garu, thank you so much, so sweet of you.
thank you అండి, thank you so much.
We wish all the very best.
Speech బాగా మాట్లాడాలని మార్నింగ్ నుంచి ప్రిపేర్ అయ్యి వచ్చినండి. సార్ చూసేసరికి మొత్తం వెళ్ళిపోయింది. అండ్ thank you అండి. యా
ఏం కాలే, this is the first speech కాబట్టి ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఫస్ట్ స్పీచ్ కదా, హీరోగా అలవాటు అయిపోతుంది. మీరు చాలా కాదు, మెయిన్ లీడ్స్ మీరే కదా.
హీరో కాదండి, హీరో కాదండి నేను, ఆర్టిస్ట్, ఆర్టిస్ట్, యాక్టర్
లేదు, తరుణ్ భాస్కర్ గారిని అడుగుదాం సార్, హీరోనే కదా అంతే. చూసారా, ఆయన హీరో అంటే హీరోనే అంతే.
కాదు సార్, కాదు సార్, కాదు సార్.
మేము ఫిక్స్ అయినాం, మహేష్ హీరో, మహేష్ హీరో.
హలో.
ఓ
అ- అదే మ- నేను అప్పటి సంది చూస్తానా నిజంగా నువ్వు మాట్లాడుతుంటే ఏడుతా ఏ అనకలు వలుగుతాయి ఇటు మంచిగా నిలబడు నువ్వు.
చెప్పు చెప్పు.
అరే తరుణ్ భాస్కర్ సారు తరుణ్ భాస్కర్ సారు మా గురువు గురువు అని ఎక్కెక్కి పడి ఏడతారా? నీ గుండెలు ఉన్న ముచ్చట్లని చెప్పాలి కానీ గిది అరే మన కోతులపాలెం ఊరు ఊరల్ల ముచ్చట.
చెప్పాలనుకున్నా కానీ సార్ పేరు విన్నా, ఆయన ఎదురుగా నేను చూసినా నేను ఎమోషనల్ అయిపోతే ఏం మాట్లాడలేను నేను.
ఆ, అర్థం అవుతుంది అర్థం అవుతుంది.
యా యా
ఏ ఇక గౌరవం అనేది గుండెలలో ఉన్నా కూడా మనం చెప్పాల్సిన సమయం గిదే. గిసంటప్పుడే నువ్వు పోయి చెప్పి నువ్వు పడ్డ కట్టమేందో చెప్పుకోవాలి బిడ్డ. మంచి ధైర్యం చెప్పు, నేను ఉన్నా కాదురా. ఆ, మాట్లాడు. అయిపోయిందా? ఇంకేమైనా ఉన్నాయా?
అయిపోయింది.
అరే నువ్వు తాపకోటి యాద్ చేసుకొని మాట్లాడుతుంటే వాళ్ళు పరిచయం అవుతారు కాదురా.
లేదు లేదు,
ఆ, ధైర్యం. బద్మాషులని గింత సినిమా తీసినావు.
నేను తీయలే, డైరెక్టర్ గారు తీశారు.
ఆ, అయ్యో మీ మీ ఏషాలు చూసే మిమ్మల్ని పెట్టుకున్నాడే.
మేము యాక్ట్ మేము యాక్ట్ చేసినాం రాముల తాత గారు.
ఆ, అయితే బద్మాషులని మిమ్మల్ని పెట్టిన కానీ మీరు ఇంత క్రమశిక్షణతోటి ఉంటానని ఇప్పుడే అర్థమవుతుంది. ఓ, ఆ, అంటే నీకు బతుకునిచ్చిన ఒక గురువు, ఒక సారుకు ఎంత విజ్ఞత చూపిస్తాను అనేది నీ గుండెలలో ఎంత ఆవేదన ఉన్నదని అర్థమవుతుంది.
క్రమశిక్షణగానే ఉన్నామా?
మంచిగున్నది, వెరీ గుడ్. మన ఊరి పేరు నిలబెడతారు మీరు.
Thank you తాత, thank you so much.
కానీ పల్లెటూరు జీవితాన్ని, జీవన విధానాన్ని ఈ సినిమాలు ఎంత మంచిగా చూపించిర్రో, నీ ప్రతి పదం వెనకాల కూడా మీ శ్రమ ఏందనేది ఇక్కడ ఉన్నటువంటి జనాలందరికీ అర్థమవుతుంది.
Thank you తాత, thank you so much.
అయిపోయిందా? ఇంకేమైనా ఉన్నదా?
ఇంకేం లేదు, అయిపోయింది.
కొన్ని మంచిది అయినాక మళ్ళీ మాట్లాడతావా మరి?
మాట్లాడండి మాట్లాడండి.
నువ్వు తాపకొట్టి తాపకొట్టి యాద్ చేసుకొని మాట్లాడుతా అంటే ఇక వీడు ఓడగొడతాడు ఓడగొట్టడా అని నేనే ఉరికొచ్చిరా.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు గొంతు ఎండిపోతుంది, దూపవుతుంది అండ్ చాలా టెన్షన్కి. అంటే నేను ఎప్పుడూ స్టేజ్ల మీద మాట్లాడలేదు, నా బ్యాక్గ్రౌండ్ కూడా అంత స్టేజ్ స్టేజ్లు మాట్లాడిన బ్యాక్గ్రౌండ్ కూడా కాదు.
అవు అవు
సో అందుకు కొంచెం భయంగా టెన్షన్గా ఉంది. ఏమైనా తప్పులు మాట్లాడుంటే నెక్స్ట్ వచ్చే స్పీచ్లలో మాత్రం చాలా మంచిగా మాట్లాడతా. ఏమైనా తెలిసి తెలియని తప్పు మాట్లాడినా ఉంటే నన్ను క్షమించండి అందరికీ. Thank you, thank you so much.
స్కెమిస్తారు స్కెమిస్తారు కానీ కాగితాలు రాసుకురాకు, గట్టిగా మంచిగా మా యాద్ చేసుకొని రా ఇక ఇంకో పారి. ఆ?
ఇప్పుడు
చిన్న బిరేక్ తీసుకొని మనోనికి
నెక్స్ట్ టైం కాగితాలు రాసుకొని రాను, డైరెక్ట్ మాట్లాడేస్తా.
అద్ది లెక్క కొట్టరా తోడా ఇప్పుడు. అరే కొట్టరా అంటే నన్ను కొడతారు.
సోడా ఎక్కడ ఉందని చూస్తున్నా.
ఆ, మన కోతలపాలెం ఊరు కోతలగూడెం కాదురా మనది.
కోతులు కూడా.
మరి ఇక నేను కూడా మర్చిపోతాను. ఆ, మన మన.